Hi everyone, ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈరోజు షేక్ వచ్చేసి వానిలా అండ్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్తో షేక్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా డిఫరెంట్ ఫ్లేవర్తో షేక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో వానిలా టూ స్కోప్స్ తీసుకుంటున్నాను, స్ట్రాబెర్రీ వచ్చేసి వన్ స్కోప్ తీసుకుంటున్నాను. So protein one spoon and shake mate కూడా వన్ స్కోప్ తీసుకోవాలి. సో నార్మల్ లేదా కూల్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో ఇందులో మీకు న్యూట్రి ఈ న్యూట్రిషన్ మీకు కావాలి అన్నా లేదా అంటే మీకు డిస్కౌంట్ లెవెల్స్ కావాలి అన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ మీషో ద్వారా అదర్ ఈ కామర్స్ సైట్ ద్వారా ప్రోడక్ట్ అనేది ఆర్డర్ చేసుకోవద్దు. ఎందుకంటే మాకు కొందరు కాల్ చేశారు, సో ప్రోడక్ట్ తీసుకున్నాం అనేసి, సో రిజల్ట్ రాలేదని, క్వాలిటీ బాగాలేదని కాల్ చేశారు. మళ్ళీ వాళ్ళు కంపెనీ ద్వారా ఐడి తీసుకొని ప్రోడక్ట్ అనేది యూజ్ చేస్తున్నారు ఇప్పటికీ. సో అందుకని మీకు డిస్కౌంట్ కావాలి అంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో కంపెనీ ద్వారా ఐడి ఇచ్చి ప్రోడక్ట్ అనేది ఆర్డర్ పెట్టించడం జరుగుతుంది. సో మీకు జెన్యున్ ప్రోడక్ట్ వస్తుంది, మీరు అనుకున్న రిజల్ట్ మీకు అనేది వస్తుంది. సో అంతేకాకుండా మా ద్వారా ఐడి తీసుకుంటే మీకు ఫ్రీగా Zoom online workout session ఉంటుంది, Diet plan కూడా ఇస్తాము. Thank you everyone.